నిమ్మపూర్ అనే గ్రామం ఒక చిన్న గ్రామం. అక్కడ బిని, తన భర్త గోలా మరియు వాళ్ల కుమారుడు గూలు నివసిస్తున్నారు. గోళా ఒక వైద్యుడు. అతను నాటు ఆయుర్వేదిక్ మందులు ఉపయోగించి జనాలకు అవి ఇచ్చి ఆరోగ్యం నయం చేస్తాడు. ఒకవేళ ఎవరైనా పేదవారి దగ్గర డబ్బులు లేకపోతే వాళ్లకు కూడా సహాయం చేస్తాడు. ఇదిగో ఈ మందును పొద్దున సాయంత్రం నీళ్లు తాగేటప్పుడు వేసుకోవాలి. నీ ఆరోగ్యం వెంటనే నయమవుతుంది. మీకు చాలా కృతజ్ఞతలు డాక్టర్. మీరిచ్చిన మందులతో వెంటనే నాకు నయమవుతోంది. ఇంతకు ముందు చాలాసార్లు నా ఆరోగ్యం ఖరాబ్ అయితే మీరే వైద్యం చేసి నయం చేశారు. నాకు మీకు ధన్యవాదాలు. అరే, అది నా వృత్తి ధర్మం, వైద్యులు చేసే పని. నేను కేవలం నా వృత్తిని నిర్వర్తిస్తున్నా. సరే డాక్టర్, నేను వెళతాను. సరే సరే, చాలా జాగ్రత్తగా ఉండు. అంతలోనే బిని అక్కడికొస్తుంది.
నాకు మీలో బాగా నచ్చిన విషయం ఇదేనండి, మీరందరికీ చాలా సహాయం చేస్తారు. ఆ కారణం చేతనే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నా.
కానీ నేను నీకెప్పుడు సుఖపెట్టలేదు. నా సమయం నీకు వెచ్చించలే. నేను సంపాదనలోనే పడ్డాను.
నేను సంతోషంగా ఉన్నా. మన దగ్గర ఏమున్నా కూడా, ఎంతున్నా కూడా నేను మీతోటి మరియు మన పిల్లలతోటి చాలా సంతోషంగా ఉన్నాను.
నేను చాలా కష్టపడతాను. త్వరలోనే మన ఇంట్లోకి కొత్త శిశువు రాబోతున్నారు కదా. మనకు బాధ్యతలు కూడా పెరగబోతున్నాయి. నేను మన పిల్లలను నిన్ను ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటా.
మీరేం బాధపడకండి, మన నలుగురం చాలా సంతోషంగా ఉంటాము.
బిని మరియు గోళా కుటుంబం త్వరలో సంపూర్ణమవబోతుంది. బిని ఇప్పుడు గర్భవతి. కొన్ని రోజుల్లో తనొక శిశువుకు జన్మనివ్వబోతుంది. కుటుంబమంతా కొత్త శిశువు రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ఒకరోజు పక్క ఊరిలో భూకంపం వచ్చింది. చాలా మందికి దాంతో గాయాలయ్యాయి. నేను తప్పకుండా పోవాలి బిని. అక్కడ చాలా మందికి నా వైద్యం అవసరముంది.
నేను గోలు మీరు లేకుండా ఎలా ఉండగలం? మీరు వెళ్ళకండి.
నేనొక వైద్యుణ్ణి. గాయపడ్డవారికి వైద్యం చేయడం నా ధర్మం బిని. నువ్వేం బాధపడకు, నేను వెంటనే తిరిగొస్తాను.
ఏవండి, నాకెందుకో కీడు శంకిస్తుంది, మీరు వెళ్ళకండి.
గోళ పక్క ఊరిలో అందరికీ సహాయం చేయడానికి బయలుదేరాడు. కాని బిని ఇక్కడ భర్త రాక కోసం ఎదురుచూస్తోంది. అంతేకాదు, ఆ గ్రామంలో మళ్ళీ మళ్ళీ భూకంపం వస్తుందని తన భర్తకేమవుతుందో అని భయపడుతుంది. రెండు రోజులుగా గోళా నుంచి ఎటువంటి స్పందన రాలేదు. దాని గురించే చెప్పడానికి తన స్నేహితురాలైన కనుసింగ్ దగ్గరకు వెళ్ళిందామె.
బిన్ని వదిన, గోలా ఎక్కడికెళ్ళాడో నాకు తెలీదు. భూకంపం కారణం చేత అంతా ధ్వంసమైంది. ఊరు రాళ్ళు రప్పలతో నిండిపోయింది. ఎక్కడికెళ్ళాడో ఏమో. నేను ఆలోచించి ఆలోచించి చాలా కంగారు పడిపోతున్నాను.
అమ్మా, నాన్న మనల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళాడు? నాన్న నాకు చాలా గుర్తొస్తున్నారు.
అవును బాబు, నాకు కూడా గుర్తొస్తున్నారాయన. నాకిప్పుడు ఏ దారి కనిపించడం లేదు. కేవలం ఆ పక్క గ్రామానికి వెళ్ళి వెతకడం తప్ప. వదినా, నువ్వు వట్టి మనిషివి కూడా కాదు. మరి అలాంటి ప్రమాదకరమైన స్థలానికి ఎలా వెళ్తావు? నేను ఇక్కడే ఉండి కంగారు పడుతూ తట్టుకోలేను. నేను ఖచ్చితంగా వెతుక్కుంటూ పోతా.
బిని ఒక గర్భవతి అయినా కూడా అదేది లెక్క చేయకుండా పక్క గ్రామంకి వెళ్ళి తన భర్తను వెతకడానికి ఇంటి నుంచి బయలుదేరింది. ఇక్కడ అన్ని వైపులా దుమ్ము, ధూళి, పొగ, మట్టి, రాళ్ళు అన్నీ ఉన్నాయి. కూలిపోయిన ఇళ్ల దగ్గర ఒక్కొక్కరుగా గాయాలతో కనిపిస్తున్నారు. బిని తన బిడ్డను తీసుకొని పక్క గ్రామానికొచ్చి తన భర్త కోసం అన్వేషిస్తుంది. తిరిగి తిరిగి వెతుకుతూనే ఉంది.
మీరెక్కడున్నారండి? నేను పిలుస్తుంటే వినిపిస్తుందా? నేను మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చా. ఎక్కడున్నారండి?
నాన్న, నాన్న ఎక్కడున్నావు నాన్న? తల్లి బిడ్డలిద్దరూ వెతుకుతూ వెతుకుతూ అన్ని వీధులు తిరుగుతున్నారు. అంతలోనే వాళ్లకు ఒక దగ్గర పెద్ద రాళ్ల కుప్ప గోలు మీద పడి ఉండడం గమనించారు. అతను స్పృహ తప్పి పడిపోయాడు.
అరే ఇదేంటి? లేవండి లేవండి, నేను వచ్చేశాను. అతను స్పృహ తప్పి పడిపోయాడనుకుంటా. ఎట్టి పరిస్థితుల్లోనూ అతని మీదున్న రాయిని తీసేయాలి.
అమ్మా, ఇంత పెద్ద పెద్ద రాళ్లను ఎలా తీయగలవు?
నువ్వేం బాధపడకు గోలు. ముందు నువ్విక్కడి నుంచి దూరంగా వెళ్ళు, సురక్షితంగా ఉండు, సరేనా? నేను మీ నాన్నకేమవ్వకుండా చూసుకుంటాను.
బిని తన శక్తి సామర్థ్యాలన్నింటినీ ఉపయోగించి ఆ రాళ్లను తీసే ప్రయత్నం చేసి కింద పడిపోతుంది మళ్ళీ మళ్ళీ. దాంతో తన పొట్ట మీద ఒత్తిడి పడి గాయమవుతోంది. దాంతో తనకు కడుపు నొప్పి వస్తుంది. అయినా కూడా ఓర్చుకుని ఆ రాళ్లు తీసే ప్రయత్నం చేస్తోంది. ఎట్టకేలకు ఆ రాళ్లన్నీ తీసేసి గోళాను చూస్తే అతను స్పృహలో లేడు.
లేవండి లేవండి, నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళాలి. అప్పుడు మీరు స్పృహలోకి వస్తారు.
బిని తన భర్తను అతి కష్టం మీద తన భుజాలపై వేసుకొని ముందుకు నడవసాగింది. తన బిడ్డ గోలును కూడా సురక్షితంగా అక్కడ్నుంచి గ్రామానికి తీసుకొచ్చింది. బిన్నీకి తగిలిన గాయం మెల్లమెల్లగా పెద్దదవుతూ ఉంది. అతి కష్టం మీద బిని తన భర్తను ఇంటికి తీసుకొచ్చేసింది. భర్తను మంచం మీద పడుకోబెట్టి తను అంతలోనే కిందకి జారి పడిపోయింది.
నేనిక్కడికి ఎలా వచ్చాను? బిని, నువ్వు నువ్వు తెచ్చావా నన్నీడికి? నీకు దెబ్బలెలా తాకాయి?
మీరు క్షేమమే కదా? నేనిక తృప్తిగా శాశ్వత నిద్రలోకి పోతాను.
లేదు లేదు, అలా అనకు బిని. నేను నువ్వు లేకుండా ఎలా బతకగలను?
మీరు గోలు కోసము మరియు పుట్టబోయే బిడ్డ కోసం బ్రతకాలండి.
బినీకి విపరీతమైన నొప్పి కలుగుతోంది. అంతలోనే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. బిని కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతోంది. నేను నిన్ను వదిలేసి పోకుండా ఉండాల్సింది బిన్నీ.
మీరు వాళ్ళిద్దరినీ మంచిగా పెంచాలండి. వీళ్ళిద్దరికీ లోటుపాట్లేం లేకుండా చూసుకోండి.
అలా అంటూ బిని తన ఆఖరి శ్వాస వదిలింది. గోలు తన చెల్లిని చూసి ఆనందిస్తున్నాడొకవైపు, ఇంకోవైపు తన తల్లి మరణించిందని ఇద్దరు బాధపడుతున్నారు. వైద్యం అందరికీ నయం చేస్తుంది. గోళ తన వైద్యంతో అందరి ప్రాణాలు కాపాడాడు, ఒక్క తన భార్యది తప్ప. ఇదంతా ఒక సృష్టి ధర్మం.